Hello friends, welcome to CVK Railways. So Vijayawada డివిజన్లో Popular ఎక్స్ప్రెస్ మరియు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి జనరల్ కోచ్లు అయితే యాడ్ చేస్తున్నారు. సో ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో చెప్పాను కదా, మనకి రైల్వే నుంచి వచ్చిన నోటిఫికేషన్ ప్రకారం 2 జనరల్ కోచ్లు ఉన్న ట్రైన్కి 4 గాను, లేదంటే జనరల్ కోచ్లు లేని ట్రైన్స్కి 2 జనరల్ కోచ్లు అన్న విధంగా అయితే నోటిఫికేషన్ వచ్చింది కదా సాధారణ ప్రయాణికుల కోసం. సో ఆ విధంగా మనం చూస్తే కనుక మనకి సికింద్రాబాద్ గూడూరు, సికింద్రాబాద్ సింహపురి ఎక్స్ప్రెస్కి ఎక్స్ట్రాగా 2 జనరల్ కోచ్లు, సికింద్రాబాద్ హౌరా సికింద్రాబాద్ ఫలక్నుమా ఎక్స్ప్రెస్కి 2 మరియు గోదావరి ఎక్స్ప్రెస్కి, అలాగే గౌతమి ఎక్స్ప్రెస్కి మరియు కాకినాడ పోర్ట్ భావనగర్ వీక్లీ సూపర్ ఫాస్ట్కి, అలాగే కాకినాడ పోర్ట్ షిరిడి ఎక్స్ప్రెస్కి మరియు చార్మినార్ ఎక్స్ప్రెస్కి, అలాగే Kakinada town Lingampalli Cocanada super fast AC ఎక్స్ప్రెస్కి, అలాగే విశాఖ ఎక్స్ప్రెస్కి మరియు కొండవీడు ఎక్స్ప్రెస్కి, అలాగే కాకినాడ పోర్ట్ లోకమాన్య తిలక్ టర్మినస్ ఎక్స్ప్రెస్కి ఎక్స్ట్రాగా 2 జనరల్ కోచ్లు అయితే యాడ్ చేస్తున్నారు. సో ఇందులో మనకి ఈ ఎక్స్ట్రాగా అమలు చేస్తున్నది వచ్చేసి మనకి ఆల్రెడీ సింహపురి ఎక్స్ప్రెస్కి 8వ తేదీ నుంచే ప్రారంభమైంది. ఇక ఫలక్నుమా ఎక్స్ప్రెస్కి 10వ తేదీ నుంచి, గోదావరికి 9వ తేదీ నుంచి, గౌతమి ఎక్స్ప్రెస్కి 8వ తేదీ నుంచి, అలాగే కాకినాడ పోర్ట్ భావనగర్ ఎక్స్ప్రెస్కి 14వ తేదీ నుంచి, అలాగే కాకినాడ పోర్ట్ షిరిడి ఎక్స్ప్రెస్కి 9వ తేదీ నుంచి, చార్మినార్ ఎక్స్ప్రెస్కి 11వ తేదీ నుంచి, అలాగే కాకినాడ టౌన్ లింగంపల్లి కోకనాడ ఎక్స్ప్రెస్కి 12వ తేదీ నుంచి, విశాఖ ఎక్స్ప్రెస్కి 14 మరియు కొండవీడు ఎక్స్ప్రెస్కి 11వ తేదీ నుంచి, అలాగే కాకినాడ పోర్ట్ LTT ఎక్స్ప్రెస్కి 16వ తేదీ నుంచి అయితే ఈ రివైజ్ చేసిన కోచ్ కాంపోజిషన్ అనేది అమల్లోకి వస్తుంది. ఇంకా మన ఫేవరెట్ ట్రైన్ అయిన ట్రైన్ నెంబర్ 17215 17216 Machilipatnam Dharmavaram Machilipatnam ఎక్స్ప్రెస్కి అడిషనల్గా ఒక ఎక్స్ట్రా జనరల్ కోచ్ని అయితే యాడ్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసి మనకి మచిలీపట్నంలో 12వ తేదీన, ధర్మవరంలో 13వ తేదీన అయితే అమల్లోకి అయితే ఉంటుంది ఈ నెల. సో ఫ్రంట్ ఈ ట్రైన్కి 3 జనరల్ కోచ్లు ఉన్నాయి. ఎక్స్ట్రా యాడ్ చేయడం వల్ల మొత్తం 4 జనరల్ కోచ్లు అయితే ఈ ట్రైన్ అనేది నడుస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ విజయవాడ డివిజన్లో 12 Popular ఎక్స్ప్రెస్ మరియు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి ఎక్స్ట్రాగా జనరల్ కోచ్లు ప్రొవైడ్ చేస్తున్న అప్డేటు. దీని గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.